హలో రైతులారా, మీ బ్యాంకు ఖాతాలో ప్రతి ఏడాది ₹6000 రావాలని మీకు ఇష్టం ఉండదా? కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న PM Kisan పథకం వల్ల ఇది నిజమవుతుంది. కానీ చాలా మంది ఈ పథకానికి అర్హులైన నమోదు చేయడం మర్చిపోతున్నారు. ఈ వీడియోలో ఈ పథకం గురించి పూర్తి సమాచారం మీకోసం అయితే అందిస్తున్నాను. PM Kisan Yojana అంటే ఏమిటి? ఈ పథకం ద్వారా ప్రతి అర్హత గల రైతుకి ఏడాదికి ₹6000 మొత్తం అయితే 3 విడతలుగా ప్రతి 4 నెలలకు 2000 చొప్పున వస్తుంది. ఈ డబ్బు నేరుగా మీ బ్యాంకు ఖాతాలోకి వస్తుంది. ఎటువంటి మధ్యవర్తులు లేరు. మరి ఈ పథకానికి ఎవరు అర్హులు? ఈ పథకానికి అర్హత పొందాలంటే మీ పేరుతో వ్యవసాయ భూమి ఉండాలి, పహానీ ఆధారంగా. మీరు ప్రభుత్వ ఉద్యోగి అయి ఉండకూడదు. ఆదాయ పన్ను ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారు అయి ఉండకూడదు. మీరు చిన్న రైతు అయినా పెద్ద రైతు అయినా అర్హత అయితే ఉంటుంది. తెలంగాణలో చాలా మంది రైతులు ఇప్పటికే లబ్ధి పొందుతున్నారు. ఎలా దరఖాస్తు చేసుకోవాలి అంటే మీ గ్రామ పంచాయతీ లేదా మీ సేవా కేంద్రానికి వెళ్ళండి. అవసరమైన పత్రాలు తీసుకెళ్ళండి. ఆధార్ కార్డ్, బ్యాంక్ పాస్బుక్, భూమి పత్రాలు, పహానీ ROR. వివరాల నమోదు చేసేటప్పుడు OTP ద్వారా ధృవీకరణ చేస్తారు. మీ పేరు PM Kisan పోర్టల్లో అయితే కనిపించాలి. మీరు pmkisan.gov.in వెబ్సైట్లో మీ యొక్క స్టేటస్ని కూడా చెక్ చేసుకోవచ్చు, అప్లికేషన్ స్టేటస్. డబ్బు ఎప్పుడెప్పుడు వస్తుంది అంటే ప్రతి ఏడాది 3 విడతలుగా డబ్బులు వస్తుంది. అది ఏప్రిల్ టు జూన్ మాసంలో మధ్య ఒక విడత, జూలై టు సెప్టెంబర్లో ఒక విడత, అక్టోబర్ టు డిసెంబర్లో ఒక విడత, 3 విడతలుగా అయితే ప్రతి విడతకు 2000 చొప్పున మొత్తం ₹6000 అయితే లభిస్తాయి. ఈ డబ్బులు ఖాతాలోకి వచ్చాయా లేదా అని చెక్ చేయాలంటే PM Kisan app download చేసి చెక్ చేసుకోవచ్చును, లేదా మీ సేవా కేంద్రంలో అడగవచ్చును, లేదా మీ బ్యాంక్ యొక్క స్టేట్మెంట్ చెక్ చేసుకున్నట్లయితే తెలుస్తుంది. ఈ PM Kisan Yojana కోసం ఒక్కసారి నమోదైతే అర్హత ఉన్నంత వరకు డబ్బులు వస్తూనే ఉంటాయి మీ అకౌంట్లోకి. అదేవిధంగా రైతులకు ముఖ్య సూచనలు గమనించండి. ఆధార్ అనేవి మిస్టేక్ ఉండకూడదు, తప్పులు ఉండకూడదు ఆధార్లో. బ్యాంకు ఖాతా వర్కింగ్ కండిషన్లో ఉండాలి, పనిచేస్తూ ఉండాలి. అది మీ భూమి వివరాలు ఏదైనా కొత్తగా మారితే అప్డేట్ చేయడం అయితే మరవద్దు. ఇది ఎటువంటి మిడిల్ మ్యాన్ అయితే అవసరం లేదు, మధ్యవర్తులు. మీరే నేరుగా దరఖాస్తు అయితే చేసుకోవచ్చును. PM Kisan పథకం రైతులకు ఒక వరం లాంటిది. మీరు ఇంకా నమోదు చేయకపోతే వెంటనే దగ్గరలోని మీ సేవా కేంద్రం లేదా వ్యవసాయ శాఖ అధికారులను సంప్రదించండి. ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరింత రైతు సమాచారం కోసం మన rytu panta ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నెక్స్ట్ వీడియోకి అయితే వెయిట్ చేయండి.